అదో మారుమూల పల్లె, జనాభా వెయ్యికి మించదు. అప్పట్లో అది మంజీరా ముంపు గ్రామం. అక్కడి వారంతా కడుపు నిండా తిండి లేక, కంటి నిండా నిద్రలేక సకల కష్టాలతో సహజీవనం చేశారు. అయితే అదంతా గతం. ఎన్ని ఇబ్బందులెదురైనా వారు ఆత్మవిశ్వాసాన్ని వదులుకోలేదు. ప్రస్తుతం ఆ గ్రామం మిగతా గ్రామాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తోంది. పచ్చదనం, పారిశుద్ధ్యం, వ్యవసాయంలో సాటిలేని ప్రగతి సాధిస్తోంది. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం వైపు అడుగులేస్తున్న నిజామాబాద్ జిల్లా వెంకంపల్లిపై ప్రత్యేక కథనం.
ఇది నిజామాబాద్ జిల్లా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిజాంసాగర్ జలాశయం ముంపు కారణంగా ఈ గ్రామం జలమయమైంది. ఉన్నపలంగా గ్రామస్తులంతా సమీపంలోని గుట్టపై ఉన్న పశువుల కొట్టాలకు చేరి మూడు నెలల పాటు నరకయాతన అనుభవించారు. ఆ సమయంలోనే ముంబై కేంద్రంగా పనిచేసే స్వాధ్యాయ ఆధ్యాత్మిక సంస్థ ప్రతినిధులు గ్రామానికి వచ్చి పల్లె ప్రగతికి కొన్ని సూచనలు చేశారు. వారి సూచనలు గ్రామస్తుల్ని తీవ్రంగా ప్రభావితం చేశాయి. దశాబ్ద కాలంగా ఐకమత్యంతో సాటిలేని ప్రగతి సాధిస్తున్నారు. వెంకంపల్లి గ్రామంలోకి అడుగుపెట్టగానే పచ్చదనం ఆహ్వానం పలుకుతుంది, పారిశుద్ధ్యం స్వాగతిస్తోంది. ప్రతి ఇంటి ఆవరణలో ఇంకుడు గుంతలు కనిపిస్తాయి. గ్రామంలో మచ్చుకైనా మరుగునీరు కనిపించదు. దోమల బెడద అన్న మాటే ఉండదు. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి, ముంగిట్లో పూల మొక్కలు, ఇంటికో వేప చెట్టు, పండ్ల తోటలు పెంచుకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు.
ఒక ఐదు సంవత్సరాలు దాదాపు ఎనభై ఏడు నుండి తొంభై రెండు వరకు మ్యాక్సిమం మునిగిపోయి పంటలు మొత్తం నష్టమైనాము. ఇల్లు లేపుకొని వచ్చినాము. మా చుట్టాలు కూడా మమ్మల్ని వాళ్ళు పలకరియడానికి భయపట్టారు, ఎందుకంటే అప్పులు అడుగుతారేమని. అంత దుస్థితి నుండి ఏమనుకున్నామంటే గుడిసెలలో ఉండి కొత్త ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాం.
ప్రకృతికి విరుద్ధంగా ఉండకుండా ప్రకృతికి అనుకూలంగా మమ్మల్ని మేము మార్చుకుంటూ మేము ఈ ఫైవ్ టెన్ ఇయర్స్లో డ్రాస్టికల్ చేంజెస్ చూసాము. ఎడ్యుకేషన్ సైడ్ చూసుకుంటే మా విలేజ్లో చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక యాభై మంది ఇంజనీర్స్ ఉంటారు ఇక్కడ. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, టీచర్స్ ఉన్నారు, బ్యాంక్ మేనేజర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ.
ఇంత చిన్న విలేజ్లో ఇంత డెవలప్ కావడం అనేది మేము నిజంగా గర్వకారణమే. మేము ఖచ్చితంగా గాంధీజీ ఆశయాలకు దగ్గరగా ఉన్నాము.
ఇంటి ముందు కూడా మేము వేరే ఇత్తనాలు, నాటు ఇత్తనాలు తెచ్చి నాటు ఇత్తనాలు అన్నీ కూడా మరి స్వీట్ చేసే కొరకు అన్ని ఇంటి ముంగట పెట్టి అవి స్వీట్ తయారు చేస్తున్నాము. టమాటా కానీ, చిక్కుడు కానీ, గోరు చిక్కుడు కానీ నాటు ఇత్తనాలే సాగు చేస్తున్నాము. నాటు ఇత్తనాలే మరి వీటిని సాగు చేసి పొదుపు చేసి మరి ఇత్తనాలు బయటికి వేయాలనే ఆలోచనతో ఆ నిర్ణయం తీసుకున్నాము.
వ్యవసాయ రంగంలోనూ వెంకంపల్లి గ్రామం వినూత్న పద్ధతులతో సత్ఫలితాలు సాధిస్తోంది. బిందు సేద్యంతో చెరకు, వరి పంటలను సాగు చేస్తున్నారు. నీటి వాడకం తగ్గి అధిక విస్తీర్ణంలో వ్యవసాయం సాగిస్తున్నారు. గ్రామంలో మద్యం తాగడం, అమ్మడం నిషేధం. గ్రామాభివృద్ధిలో అమృతాలయం కీలక పాత్ర పోషిస్తోంది.
మన సొంతంతోనే మన కృషితోని ఆలయం నిర్మించుకొని ఇక ఒకరికొకరు అంత అన్నదమ్ముల భావం. రోజు నలుగురు పూజారులు అంటే ముగ్గురు అక్కాయలు, ముగ్గురు అన్నయ్యలు, సాయంత్రం ప్రొద్దున చేసుకుంటే ఆనందంగా ఉన్నాం. ఇంత రెండు సంవత్సరాలు అయి కరువు ఉన్నా కానీ తాగే నీళ్ళకైతే కొదవలేదు, తినే అన్నం కొదవలేదు.
మా దగ్గర తాగుడు ఏం లేదు. అమృతాలయం నుంచి తాగుడు బీగుడు మొత్తం బంద్. ఇంట్లో గడబడ లొల్లిలు పెళ్ళాంలు కానీ ఎవరు కానీ కొట్టుడు చేసుడు ఏం లేకుండా అన్నీ బాగా జరుగుతున్నాయి. ఊళ్ళో పంచాయతీలు కానీ కేసులు కానీ బయటకు పోకూడదు ఒక్కటి మాత్రం ఏం పోలేదు. పోలీస్ స్టేషన్ అన్నది పేరు లేదు.
కూరగాయలు కూడా మేమే పండించుకుంటాము. బయట ఎక్కడ కొనుక్కోము. మా ఊర్లో ప్రతి ప్రతి అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటి లోపలే కూరగాయలు పండించుకుంటారు. కూరగాయ చెట్లకు మేము రసాయనాలు వాడము.
ఎవరి సాయం లేకుండా మా సొంత డబ్బులతోని ఇంకుడు గుంతలు కానీ మరుగుదొడ్లు కానీ నిర్మించుకున్నాం. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మా గ్రామంలో కూడా పరిశుభ్రంగా ఉంచి చాలా చక్కగా ఉన్నాయి. మా ఊరు ఒక పది సంవత్సరాల క్రితం కంటే ఇప్పుడు చాలా మెరుగుగా ఉన్నది.
కష్టాల సుడిగుండం నుంచి ఆత్మస్థైర్యంతో గెలిచిన ఈ మారుమూల పల్లె ఇతరులకు ఆదర్శంగా నిలుస్తోంది.